డబ్బింగ్ చిత్రాలు వెల్లువగా వస్తున్న రోజుల్లోని మరొక తమిళ డబ్బింగ్ చిత్రం మహాదేవి 1958 జూన్ 5న విడుదలయ్యింది. ఇది 1957 నవంబర్ 22న అదే పేరుతో విడుదలైన తమిళ చిత్రానికి అనువాదం. తమిళ సినిమా నిర్మించింది శ్రీ గణేష్ మూవీటోన్. అయితే తెలుగులోకి అనువాదం చేసింది వినోదా ప్రొడక్షన్స్. మూల చిత్ర నిర్మాతలు బి రాధాకృష్ణ, సుందర్రావు నడ్కర్ని. దర్శకుడు నిర్మాతల్లో ఒకరైన సుందర్రావు నడ్కర్ని. ఈ సినిమా కథకి మూలం పుణ్యప్రభవ్ అనే మరాఠీ నాటకం. ఈ కథ ఇలా సాగుతుంది. మహాదేవి ఒక రాకుమార్తె. ఆమె తండ్రి రాజేంద్ర భూపతిని చోళరాజు యుద్ధంలో ఓడిస్తాడు. అయినప్పటికీ తండ్రి కూతుళ్ల ధైర్యానికి మెచ్చుకుని తమ రాజ్యంలోనే అతిథులుగా ఉండమని ఆహ్వానిస్తాడు ఆ చోళరాజు. చోళరాజు దత్తపుత్రిక మంగమ్మ మహాదేవిని సొంత సోదరిగా గౌరవిస్తుంది. చోళరాజు యొక్క ముఖ్య సేనాధిపతి కరుణాకరుడు ఈ కథలో విలన్. అతడికి మహాదేవి మీద ఇష్టం ఏర్పడుతుంది. మహాదేవి అతణ్ణి తిరస్కరిస్తుంది. మరొక సేనాధిపతి అయిన వల్లభుడు మహాదేవి ప్రేమలో పడతారు. అనుకోని సంఘటనల వల్ల విలన్ కరుణాకరుడు రాజుగారి దత్తపుత్రిక అయిన మంగమ్మను పెళ్లి చేసుకోవాల్సొస్తుంది. మహాదేవికి వల్లభుడికి వివాహమవుతుంది. కొంతకాలం తర్వాత మహాదేవికి మంగమ్మకు ఇద్దరికీ మగపిల్లలు జన్మిస్తారు. కరుణాకరుడు మహాదేవి మీద మోహాన్ని చంపుకోలేడు. భర్త దుష్టబుద్ధిని మంగమ్మ సహించలేదు. కథలోని అనేక మలుపుల ఫలితంగా కరుణాకరుడు పొరపాటున తన సొంత బిడ్డనే చంపుకుంటాడు. నిజం తెలుసుకున్న తర్వాత కరుణాకరుడు మంగమ్మ ఇద్దరూ ఆత్మహత్య చేసుకోవడం ఈ సినిమాకి పతాక సన్నివేశం. తమిళంలో స్క్రిప్టు రాసింది కన్నదాసన్ అయితే తెలుగు సినిమాకి మాటలు పాటలు రాసింది శ్రీశ్రీ. మాటల దర్శకత్వం శ్రీశ్రీగారి భార్య సరోజాదేవి. సంగీతం విశ్వనాథన్ రామ్మూర్తి. తెలుగు సినిమాకి ఎం సుబ్రహ్మణ్యరాజు కూడా సంగీత విభాగంలో పనిచేశారు. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర మహాదేవిగా నటించింది సావిత్రి, వల్లభుడిగా ఎంజీఆర్, కరుణాకరుడిగా పిఎస్ వీరప్ప, మంగమ్మగా ఎంవి రాజం నటించారు. మరికొన్ని పాత్రల్లో చంద్రబాబు, ముత్తులక్ష్మి, ఓఏకే దేవర్ మొదలైన వారు కనిపిస్తారు. ఈ సినిమా తమిళంలో ఘన విజయం సాధించింది. తెలుగులో కూడా నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టింది.